మత్తు డాక్టర్ బాలకృష్ణ డెలివరీ బాయ్ ఐదు లక్షల వాట్సాప్లో కొకైన్ ఆర్డర్ రిసీవ్ చేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న పోలీసులు. డెలివరీ బాయ్ను సైతం అదుపులోకి తీసుకున్న పోలీసులు. యాభై మూడు గ్రాముల కొకైన్, పదివేల క్యాష్, రెండు మొబైల్ సీజ్. డ్రగ్ డ్రగ్స్ కోసమే డెబ్బై లక్షలు ఖర్చు చేసిన వైద్యురాలు. ఇగో ఈ వైద్యురాలు ఈ కథలో తెలంగాణలో హైదరాబాద్లో చాలా ఉన్నాయి. రండి, మీరు రండి, మీరు రండి, మీ యొక్క అందమైన రూపాన్ని మేము అద్భుతంగా శిల్పంలా చెక్కిస్తాం. మీరు వెయిట్ ఎక్కువగా ఉన్నారా, చాలా అద్భుతంగా సన్నగా చేస్తాం. లేదు మీరు అందంగా లేరా, అద్భుతంగా తీర్చిదిద్దుతాం. హైలైట్ విషయం ఏంటంటే ఈ డాక్టర్లలో నకిలీ డాక్టర్లే ఎక్కువ ఉన్నారండి బాబు. ఈ హైదరాబాద్లో గనక నేను చెప్తున్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్తున్నా, ఆరోగ్య శాఖ చెప్తున్నా, బస్తీమే సవాల్. మీరు గనక ఇక్కడ దొంగ డాక్టర్లను గనక నిరూపించగలిగితే వందలో అరవై శాతం దొంగ డాక్టర్లు ఉన్నారు ఈ తెలంగాణ హైదరాబాద్లో. డెంటల్కి డెర్మటాలజీకి ఏమైనా సంబంధం ఉన్నదా? డెంటల్కి హెయిర్ ట్రాన్స్ప్లాంట్కి ఏమైనా సంబంధం ఉందా? వాళ్ళు చదివిన చదివేంది, వాళ్ళ స్పెషలైజేషన్ ఏంది? అంతా ఆగమాగం బోర్డులు ఉంటాయి హైదరాబాద్లో. మీరు చాలా చోట్ల చూడండి, నేను రెండు మూడు దిక్కులో చూసిన. ఆయన ఏది మా పిల్ల మా ఆఫీస్లో పిల్లగాని ఉంటే పన్ను గురించి పోతే ఆయన ఏంది స్కిన్ గురించి చూస్తాడట. డెంటలోనికి దానికి ఏమైనా సంబంధం ఉందారా బై? ఏం మనిషి వాయేదన్న అంటే అన్ని మూసుకొని గమ్మున లేదండి, దీనికి స్పెషల్ డాక్టర్ ఉంటారు వస్తారు అని అంటారు. అంటే స్పెషల్గా మేమే అనుభవించినాం, నేను చెప్తున్నా. దాంతోపాటు ఇక డాక్టర్కి సంబంధించి మరి ఈ పేరు రద్దా మీకు? ఈ పేరు కావాలి కదా, చాలా స్పష్టంగా కావాలి. ఒకసారి మీకు చెప్తా. రోగులు వ్యాధిగ్రస్తులకు సేవ చేయాల్సిన వైద్యురాలు మత్తు పదార్థాలకు బానిసైంది. నిత్యం డ్రగ్ తీసుకుంటూ చివరకు తన పరువు తీసుకుంది. ఆన్లైన్లో డ్రగ్ ఆర్డర్ చేసి తీసుకుంటూ పోలీసులకు పట్టుబడి చివరకు కటకటాల పాలైంది. ఈ ఘటనకు సంబంధించిన రాయదుర్గం పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నగరంలోని ఓ ప్రముఖ హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తున్న నమ్రత ముప్పై నాలుగు సంవత్సరాల వయసు. ఈ ప్రముఖ హాస్పిటల్ ఏందో, అదేదో హాస్పిటల్ ఉంటుందబ్బా, నేను చెప్తాగు. ఎందుకు వాళ్ళ హాస్పిటల్ ఇజ్జత్ పోవద్దని వీళ్ళు రాసిర్రు. ఇంతే నేను చెప్తాగు. ఆ హాస్పిటల్ పేరు కూడా చెప్తా. ఆ హాస్పిటల్కి సంబంధించి ఈ హాస్పిటల్లో పని చేసుకుంటా పెద్ద స్థాయిలో ఉన్నది. చిన్న స్థాయి అంటే నేను వదిలేసేటోని, కానీ అది పెద్ద స్థాయి, సీఓ స్థాయిలో ఉన్నది మేడం, సీఓ స్థాయిలో ఉన్నది. ఒకసారి ఆగు, ఏ దవాఖాన అది, ఏదో ఏదో దవాఖాన దా దవాఖాన ఏడున్నా పెద్ద దవాఖానలో ఉండి మధుప్రదాలు ఏంది చిగురుపాటి నమ్రత ఆమె దవాఖాన ఇది. యాభై మూడు గ్రాముల కుక్కైను డెలివరీ తీసుకుంటగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు చిగురుపాటి. ఒక్కసారి ఈ హాస్పిటల్ పేరేదో ఉంటుంది. ఈ హాస్పిటల్లో ఇక ఈ మేడం పూర్తి స్థాయిలో డ్రగ్ తీసుకున్నా. omega hospital సీఈఓ ఈమె. ఈమె తీసుకున్నామే ఉత్త చిన్న చిన్నపాటి కాదు. omega hospital విన్నారు కదా, omega hospital C E O Chigurupati Namrata అండి. Omega hospital C E O Chigurupati Namrata గారు ముప్పై నాలుగు సంవత్సరాలు. ఈమె ఏంటంటే డ్రగ్స్కు బానిసగా మారింది. వాట్సాప్లో ముంబైకి ఆ చెందిన వంశీ